Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా మగ్గాలండి. ఇక్కడ వచ్చేసి మీకు డైరెక్ట్గా వేవర్స్ నుంచే శారీస్ అనేది వస్తాయి. తక్కువ ప్రైస్లో ఇస్తున్నారండి. ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ డిజైన్స్ అన్ని ఆంజనేయ పవర్ లూమ్స్ అనమాట షాప్ నేమ్ అయితే అన్న వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. మంచి కలెక్షన్స్ అండి, డైరెక్ట్ వేవర్స్ నుంచే. చూడొచ్చు, మీకు మగ్గాలన్నీ కనిపిస్తున్నాయి. బాగా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారండి. ఇది వచ్చేసి సోమందేపల్లిలో ఉంది, పెనుగొండకి హిందూపూర్కి మధ్యలో అయితే ఉంటుంది. వీళ్ళు వచ్చేసి డైరెక్ట్ వేవర్స్. సోమందేపల్లిలోనే మీకు ఇంత లీస్ట్ ప్రైస్కి అస్సలు ఇవ్వరండి. కాకపోతే మీరు కూడా ఒకసారి అయితే ఎంక్వైరీ చేసుకొని అన్న వాళ్ళ దగ్గరికి రావచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇప్పిస్తాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో కూడా ఉంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చిన, అది కూడా మీరు చూడొచ్చు. డిజైన్ అయితే హైలైట్ ఉందండి. ఇలా మంచి డిజైన్స్ మీకు ఇక్కడ రెడీ అవుతాయి. డైరెక్ట్ వేవర్స్ నుంచే మీకు శారీ అనేది మీకు సింగిల్ శారీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు, Free shipping. Okay, present ఇంకా మగ్గాలు మీరు కూడా చూసుంటారు కదా. ప్రెసెంట్ చూడండి, మీకు ఒక ఐడియా కోసం ఇక్కడైతే వీడియో తీయడం జరుగుతుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Already previous video చూసారు కదా, మంచిగా ఆ వీడియోని అయితే రెస్పాన్స్ మంచిగా అయితే వచ్చింది.
రెస్పాన్స్ మంచిగా వచ్చింది.
చాలామంది అయితే కస్టమర్లు కొని మంచిగా రివ్యూ కూడా చెప్పారనమాట. ప్రెసెంట్ అయితే ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి అన్న అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేటెస్ట్ కలెక్షన్స్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
పదిహేడు యాభై రూపాయలు అన్న స్టార్టింగ్. బ్రోకెట్ శారీస్, బ్రోకెట్ శారీస్ అన్న స్టార్టింగ్.
ఇవన్నీ బ్రోకెట్ శారీసా?
Free shipping ఉంటుందన్న, all over India free shipping. మీరు ఒకసారి కావాలంటే డీటెయిలింగ్ చూడొచ్చు, ఒక్కొక్కసారి డీటెయిలింగ్ చూడండి.
మీకైతే Free shipping కల్పిస్తున్నారండి Anjaneya power looms.
Free shipping all over India అన్న.
బా,
ఒక్కొక్క ఒక్కసారి అయినా పార్సల్ వేస్తామన్న, Free shipping. ఒకతూరు ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి.
ఇది వచ్చేసి ఫ్లవర్స్ అంతా దీని మీద డిజైన్ వచ్చింది.
పళ్ళు ఇలా వస్తుందన్న, సిల్వర్ పళ్ళు.
శారీ చూస్తున్నారు కదా, మంచి బ్రైట్గా అయితే కనిపిస్తున్నాయి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందన్న, మగ్గం వర్క్ చేయించుకోవడానికి అన్నిటికీ కన్వీనియంట్గా ప్లెయిన్ నేర్పిస్తాను.
ఓహో, ఆ విధంగా ప్లెయిన్గా ఇచ్చారా?
ఇది సిల్వర్ అన్న, ఇది సిల్వర్ శారీ.
ఆహా,
ఇందులోనే గోల్డ్,
ఇలా చాలా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి
గోల్డ్, కాపరు ఇలా వెరైటీస్ వస్తూనే ఉంటాయన్న. ఇందులో స్కర్ట్లు, ఇలా స్కర్ట్లు, అలా మోడల్కి ఒకటి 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 వస్తుందన్న.
వీళ్ళ దగ్గర నుంచే.
మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
అవునండి. ఆహా, ప్రైస్ ఎంతనా ఇవి?
పదిహేడు పదిహేడు యాభై రూపాయలు అన్న, Free shipping ఉంటుంది.
మీకు ఫ్రీ షిప్పింగ్తో పదిహేడు వందల యాభై రూపాయలకి అయితే కల్పిస్తున్నారు.
బార్గెనింగ్ లేదన్న. ఇవంటే
బయట చాలా రేటు ఉంటాయి కదా.
బయట వాళ్ళ షోరూము వాళ్ళ మెయింటెనెన్స్ పైన డిపెండ్ అవుతుంది. మాది ఓన్ ఫ్యాక్టరీ కాబట్టి ఆ ప్రైస్ ఇస్తున్నాం అన్న.
ఓహో, వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్, వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి శారీస్ అనేది మీకు తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్.
ఓ
ఇంకా ప్రెసెంట్ ఇవి పదిహేడు వందల యాభై. ఇక్కడ చూస్తే మీకు డిజైన్స్ చాలా అయితే ఉన్నాయి ఇందులో కూడా colour combination.
number of colour combinations ఉంటాయి, Designs ఉంటాయి. ఒకటి ఒకటి డీటెయిలింగ్గా చూడొచ్చు మీరే.
మీరు ఎంత ఫాస్ట్గా తీసుకుంటే అంత మంచిది అనమాట. ఇంతకుముందే కస్టమర్స్ ఆల్రెడీ వచ్చి వెళ్ళారు. నేను చూసి ఇక్కడే ఉన్నాను అనమాట, చాలాసేపు అయింది వెయిటింగ్ చేయబట్టి.
పే ఆన్ డెలివరీ అన్న, ఓన్లీ పే చేస్తే మేము తర్వాత కొరియర్ చేస్తాము.
ఓహో, అంటే cash on delivery కాకుండా మీరు ఫస్ట్ starting pay చేసే తీసుకోవచ్చు.
Cash on delivery pay on delivery
ట్రస్టెడ్, మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే వీళ్ళ హౌస్ కూడా ఇదే అనమాట. సోమందేపల్లిలో ఉంది, పెనుగొండకి నియర్లో ఉంటుంది, హిందూపురంకి పెనుగొండకి మధ్యలో, కియాకి దగ్గరలోనే ఉంటుంది హౌస్. ఇదే చూడొచ్చు మీరంతా, ఇది హౌస్లోనే సేల్ చేస్తున్నారు. ట్రస్టెడ్, మీరు ఫోన్పే చేసినా కూడా ఎటువంటి మోసం అయితే జరగదు. మీరు ఏ శారీ, ఇదే శారీ కదా, ఈ శారీనే మీకు పంపిస్తారనమాట. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, అదే శారీనే పంపిస్తారు.
పిక్స్ పంపిస్తామన్న, పిక్స్ పంపిస్తాము. వాళ్ళ సెలెక్షన్ ఏది చేసుకుంటే అదే పంపిస్తామన్న.
అవునండి.
ఓకే చూడండి అన్న, నెంబర్ ఆఫ్ డీటెయిలింగ్.
ఇందులో మీరు ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి వాట్సాప్ పెట్టండి, అదే శారీనే మీ ఇంటికి వస్తుంది. ఫోన్పే తప్పకుండా వేయచ్చు. ఆంజనేయ పవర్ లూమ్స్ డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వేరే స్టాక్ చూపిద్దాం మనం.
వేరే చూద్దాం. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, వెరైటీ వెరైటీస్ పెడదాం. అన్ని బుట్టా శారీస్ అన్న, ఇవి అన్ని బుట్టా శారీస్ పద్దెనిమిది వందలు వస్తుందన్న. ఇది Free shipping.
ఇది
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
మీరు స్టార్టింగ్ ఎక్కడి నుంచైనా తీసుకున్నా స్టార్టింగ్ పదిహేడు వందల యాభై రూపాయల నుంచి ఫ్రీ షిప్పింగే.
పదిహేడు దాని కింద ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ ఉంటాయి అన్న. ప్లెయిన్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
ఆహా, ఇవి అంతే.
టోటల్ శారీ ఇలా బుట్టాతో వేరే నెంబర్ ఆఫ్ వెరైటీ బుట్టాతో డిజైన్స్తో వస్తుందన్న.
ప్లెయిన్కి వచ్చేసి
అన్ని బుట్ట అన్న, ప్లెయిన్లో బుట్ట వస్తుంది.
ఆహా, ఇవి మామూలుగా ఎక్కువ సేల్ అవుతుంటాయి కదా ఇవి.
ఇలా వెరైటీ ఎక్కువ బల్క్గా పోతుంటాయి అన్న.
ఎన్ని కలర్స్ వస్తాయన్నా ఇందులో?
పన్నెండు కలర్లు అట్లా వస్తాయన్న.
ఆహా,
కలర్ వైజ్ కలర్ వైజ్ ఇవన్నీ బుట్ట అన్న.
ఏది తీసుకున్నా అంతే ఎయిటీన్ హండ్రెడ్.
ఏది తీసుకున్నా పద్దెనిమిది వందలు. ఇవి మాత్రం సపరేట్ అన్న. ఇవి లైన్స్ అన్న, లైన్స్ తీగల టైపు లైన్స్ అనేసి.
తీగల టైప్ వచ్చినాయి శారీస్.
ఇది పంతొమ్మిది యాభై వస్తుందన్న.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి శారీస్ అయితే,
స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందన్న.
లైట్ వెయిట్ శారీస్ అన్నీ.
లైట్ వెయిట్ ఇమిటేషన్ పట్టు అన్న. ఇవన్నీ ఇమిటేషన్. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది,
ప్లెయిన్గా ఇచ్చారు కదా,
ప్లెయిన్ వస్తుందన్న. శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుందన్న, బాక్స్ టైపు.
దీని మీద చిన్న చిన్న తీగలు వచ్చి
ఇది ఒక వెరైటీ.
దీనిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తామన్న.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టినా అన్న.
ఇవెంతనా ప్రైస్?
ఇది పంతొమ్మిది యాభై అన్న,
Free shipping.
Free shipping పంతొమ్మిది యాభై. ఇవి పద్దెనిమిది వందలు అన్న.
ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ ఉంటుంది, ట్రస్టెడ్ అండి, తప్పకుండా తీసుకోండి. మీకు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు.
చూడొచ్చు ఒక డీటెయిలింగ్గా. ఇవి ఒక కలర్స్, నంబర్ ఆఫ్ కలర్స్ చూడొచ్చు.
చాలా బాగున్నాయి శారీస్, ఎందుకంటే వీళ్ళే ఓన్గా తయారు చేస్తారు కాబట్టి మీకు ఇంకా బెస్ట్ అనమాట. ప్రైస్ లీస్ట్ ప్రైస్కి ఇస్తుంటారు.
కొత్తగా ఎవరైనా షోరూమ్లు కానీ షాపులు కానీ పెట్టే వాళ్ళందరికీ మీ వీడియో ద్వారా కొద్దిగా యూజ్ అన్న.
అవును, ఎందుకంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది,
ఎవరు వచ్చినా తెలియని వాళ్ళకి అందరికీ కొత్తగా చేయొచ్చు అన్న.
ఎవరు ఎక్కడ మోసపోకుండా మీకు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్సే.
డైరెక్ట్ వచ్చి ఒకవేళ పర్చేజ్ చేయొచ్చు. ఓకే,
ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఇంకా చాలా చూపించాలి కాబట్టి ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాము. ఇప్పుడు ప్యూర్ చూపిస్తారా?
ప్యూర్ చూపిస్తాను.
ఓకే,
థర్డ్ కార్డ్ శారీస్ ఇవన్నీ ఇమిటేషన్లోనే థర్డ్ అవునన్న, మూడు కొమ్ముల చీరలు.
అంటే మూడు కొమ్ముల చీర.
అందులోనే ఇమిటేషన్లో డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్న.
ఆహా, చీర.
మూడు కొమ్ముల శారీస్ థర్డ్ కార్డు. ఒకసారి ఇందులోనే ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే, చూపించాను అన్న.
వీళ్ళకి ఓపెన్ చేస్తే బాగా మంచిగా అర్థమవుతుంది.
పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
దాదాపు అన్ని ప్లేనే ఇస్తున్నారన్న బ్లౌజెస్.
దా మ్యాక్సిమం ప్లెయిన్ అన్న రిఫర్ చేయండి, ఎందుకంటే మగ్గం వర్క్ చేయించుకోవడానికి అనేసి ప్లెయిన్గా ఇచ్చేస్తామన్న.
కావాలంటే చేయిస్తారు కదా. ఓహో, ప్లెయిన్గా ఇచ్చేస్తున్నారు. ఇంకా శారీ మీద చూస్తున్నారు కదా, బ్రైట్గా కనిపిస్తుంది, మంచి షైనింగ్ ఉందండి శారీస్ అయితే.
థర్డ్ కార్డ్ డిజైన్స్ అన్న, థర్డ్ కార్డ్ డిజైన్స్ అన్న ఇవన్నీ.
ఆహా, ఇంకా మీకు ఈక్వల్ బార్డర్ వస్తుంది.
ఈక్వల్ బార్డర్ వస్తుంది అన్న, ఈక్వల్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది, స్కర్ట్లు వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్న.
ఆహా, మీ కస్టమైజ్ ఏదన్నా అడిగినా కూడా చేయిస్తారు.
ఒకటి చూడవచ్చు అన్న ఇందులో కలర్ కాంబినేషన్ డిజైన్స్ అన్న.
ఇవి ప్రైస్ ఎంతనా?
ఇది టూ సెవెన్ వస్తుందన్న, కుట్టు వస్తుంది.
టూ సెవెన్. ఏది తీసుకున్నా కూడా ఇందులో.
థర్డ్ రెండు వేల ఏడు వందల రూపాయలు వస్తుంది, Free shipping ఉంటుందన్న.
ఆహా,
రెండు వేల ఏడు వందలు రీజనబుల్ ప్రైస్ అన్న.
ఇంత రీజనబుల్గా మీకు అసలు ఎక్కడ ఇవ్వరండి.
చూడొచ్చు.
ఇక్కడ సోమందేపల్లిలో మీకు మామూలుగా మ్యానుఫ్యాక్చరర్సే ఈ రేటుకి అసలు ఇవ్వరండి, ఎందుకంటే అంత లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు, ట్రస్టెడ్. నేను కూడా చూశాను కదా, మొత్తం అంతా ఎంక్వైరీ చేసి అదే పనిగా అదే పనిగా ఇక్కడే వచ్చి తీయడం జరుగుతుంది. మీకు మంచి శారీస్ తక్కువ ప్రైస్లో నేను కూడా చూపించాలి కాబట్టి అన్న దగ్గరికి అయితే రావడం జరిగి ఇలా వీడియోస్ కూడా తీస్తున్నాము. తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు.
డిజైన్స్ అయితే నా వీక్లీ వీక్లీ చేంజ్ చేస్తుంటామన్న మనము.
ఆహా,
డిజైన్స్ అయితే పర్టికులర్గా ఒకటే అయితే ఉండదన్న, ఆర్డర్ చేసుకోవడానికి చేంజ్ అవుతూనే ఉంటాయి, మళ్ళీ రావన్న.
చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు వచ్చినట్టు మళ్ళీ రావనా?
ఎందు వీక్లీ ఒక ఫిఫ్టీ అంతే అన్న.
ఎన్నో వస్తాయన్నా వీక్లీ శారీస్? ఫిఫ్టీ.
మనవి తక్కువ క్వాంటిటీనే అన్న వచ్చేది, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయన్న.
కానీ డిజైన్స్ అంటే మామూలు విషయం కాదండి, చాలా వీక్లీ ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలా డిజైన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. తప్పకుండా ఇప్పుడున్న డిజైన్స్ మరీ అయితే రావు. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి వాట్సాప్ పెట్టండి.
నెక్స్ట్ ప్యూర్ చూపిద్దామన్న స్టార్టింగ్.
ఓకే అన్న. ఓకే అండి, ఇక్కడ ప్రజెంట్ ఇవి పట్టు శారీస్ కదన్నా, ప్యూర్
అవునన్న, ఇంతవరకు చూపించిందంతా గిఫ్ట్ వేరు ఇమిటేషన్ పట్టన్న, ఇవంతా ప్యూర్ అన్న. ఇందులో ఏది ఇంత కూడా మిక్స్ అనేది ఉండదన్న, మొత్తం ప్యూర్ ఉంటుంది.
ఒరిజినల్, ఇంకా ప్యూర్ పట్టు శారీస్.
ఒరిజినల్ అన్న, ఒరిజినల్ ఏది మిక్స్ అనేది ఉండదు, ప్యూర్ అన్న.
కానీ మామూలుగా అంటే మనకి ప్రైస్ ఎంతన్నా ప్యూర్ పట్టీస్లో ఇవి?
అన్న ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుంది.
అదేంటన్నా అంత తక్కువ మామూలుగా?
అంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదన్న, మనకి మెయింటెనెన్స్ ఉండదు, అంతా మాది ఓన్ కాబట్టి సొంత మగ్గాలు మేమే నేర్పిస్తాము.
ఓహో,
ఎనిమిది వేల రెండు వందలు అన్న, మొత్తం అన్ని ప్యూరు.
ఆహా,
ఇంత ఏది తీసుకున్నా రెండు వందలు Free shipping అన్న, ఆల్ ఓవర్ ఇండియా.
ఇవన్నీ ఏది తీసుకున్నా కూడా ఎనిమిది వేల రెండు వందలే.
మనకు కూడా బల్క్ ఆర్డర్ రావాలన్న, కొత్త కొత్తగా అవునన్న, కొత్త కొత్త షాప్స్ కన్నా
అవునులేనా, ఎందుకంటే మామూలుగా అంటే పదివేలు అంటారు కదన్నా ప్యూర్ పట్టు శారీస్ అంటే స్టార్టింగ్ అక్కడ.
అంటారు, అంటే వాళ్ళ మెయింటెనెన్స్ అవునన్న, వాళ్ళ మెయింటెనెన్స్ వాళ్ళు ఉంటాయన్న.
ఆహా,
ఎవరి షాప్ కొద్దీ వాళ్ళు వాళ్ళకి షాపు అవన్నీ ఉంటాయి కదన్న.
ఓకే, దాన్ని బట్టి. ఆహా,
మనది ఏం లేదన్న, మాది ఫ్యాక్టరీ మాది.
మ్యానుఫ్యాక్చరింగ్. అవునులేనా, ఇక్కడ నుంచే వాళ్ళు కూడా తీసుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి.
అవునన్న, ఫ్యాక్టరీ రీజనబుల్ ప్రైజెస్ అన్న. ఎవరైనా కానీ బల్క్ ఆర్డర్ కావాలా, మనకు వారం వారము స్టాక్ వస్తూనే ఉంటుంది.
ఓహో,
ప్యూర్ పట్టు శారీస్ అన్న ఇవన్నీ మొత్తము, ఇంత కూడా మిక్స్ అనేది ఉండదు.
ఒకటి ఓపెన్ చేసి చూపించండి అన్న.
ఒకసారి డీటెయిలింగ్గా చూడండి అన్న వీడియోలో ఒకటి చూడండి. ఒక
ఇక్కడ చూస్తే మీకు కలర్స్ డిజైన్స్ అన్నీ చాలా ఉన్నాయి.
number of colours, number of designs ఉన్నాయి. ప్రస్తుతానికి కొన్నే చూపిస్తామన్నా, ఇంకా డిజైన్స్ వెరైటీ వెరైటీ ఉన్నాయి చూపించడానికి.
అవునన్నా, చాలా ఉన్నాయి. మీకు కావాల్సి అంటే వాట్సాప్లో కూడా పిక్స్ అనేది పంపిస్తుంటారు.
పిక్స్ పంపిస్తామన్నా. నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, ఒక ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తామన్నా.
ఒకటి చూడొచ్చు అన్న మీరు డీటెయిలింగ్ కానీ శారీ ఎలా ఉందో అని.
ఇందులో మీరు ఏది తీసుకున్నా ఎనిమిది వేల రెండు వందలే.
ప్యూరు ఎనిమిది వేల రెండు వందలే అన్న.
అంటే బ్రైడల్ కలెక్షను ఇంత తక్కువ.
బ్రైడల్ వేర్ అన్న,
అవును, ప్యూర్ కదన్నా ఇదంతా మొత్తం?
మొత్తం ప్యూర్ అన్న. ప్యూర్కి సింబల్ ఉంటుందన్న, అది కూడా చూపిస్తాను
అవునా?
అన్న. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందన్న, మగ్గం వరకు.
అంటే సా
పళ్ళు ఇలా వస్తుందన్న.
కలర్ కాంబినేషన్ హైలైట్ ఉందన్న.
కలర్ కాంబినేషన్ ఉంటుంది, ఇది డిఫరెంట్ ఉంటుంది. ప్యూర్ అనేది ఒరిజినల్ అనేదానికి ఇక్కడ ఇది గుర్తన్న.
ఓహో,
ప్యూర్ ఒరిజినల్ అనేదానికి ఇది గుర్తుంటుందన్న, సింబల్ ప్యూర్కి సింబల్ అన్న అది.
అంటే ఏం అంటే రేషన్ కనిపిస్తూ ఉంటుంది.
రేషం కనిపిస్తుంది అన్న.
ఓహో,
ప్యూర్ అనే ప్రతి ఒక్క దానికి అది సింబల్ అన్న,
బ్యాక్ సైడ్ వేవింగ్ కనిపిస్తుందన్న.
కనపడిస్తుంది అన్న. ఎనిమిది వేల రెండు వందలు ఇంకా వస్తాయన్న ఇవన్నీ.
ఇవన్నీ సారీస్ ఇందాక ఒకటి చూసారు కదా,
ఇవన్నీ సారీస్ చూసారన్న. ఇప్పుడు ఇంకొకటి చూడండి కావాలంటే, ఇది సిల్వరు, అది ఇది గోల్డ్ కాంబినేషన్, ఇది సిల్వర్ కాంబినేషన్ అన్న.
మీకోసం ఇంకోటి అయితే ఓపెన్ చేస్తున్నారు. ఓహో,
ఇది సిల్వరు, సిల్వర్లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను అన్న.
సిల్వర్ అయినా గోల్డ్ అయినా సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైస్ అన్న, ఏదైనా ఒకటే ప్రైస్ అన్న.
అంటే రేషన్ అంతే కదన్నా, గోల్డ్ రేషన్ అలా.
గోల్డ్ రేషన్, ఇది సిల్వర్ కాంబినేషను,
మంచి కలర్ఫుల్ శారీస్, డిజైన్స్ హైలైట్ ఉన్నాయి.
కలర్ఫుల్ శారీస్. పళ్ళు బ్లౌజ్ వస్తుందన్న,
ప్లెయిన్గా ఇచ్చేశారు.
ప్లెయిన్ వస్తుందన్న. ప్యూర్ ప్రతి ఒక్క దానికి అది ఇంత చూపించండి, అది సింబల్ కంటిన్యూ ఉంటుందన్న, మొత్తం అన్నిటికీ ఉంటుంది.
అవునులేండి. ఆహా, ఇవి కూడా ప్రతిదీ ఎనిమిది వేల రెండు వందలు ఇక్కడ ఉన్న ఏ శారీ అయినా.
అవునన్న, ఎనిమిది వేల రెండు వందలు అన్న. వారం వారం ఒక యాభై అరవై చీరలు స్టాక్ అయితే వస్తూనే ఉంటుందన్న రెగ్యులర్ దీంట్లో కూడా అన్న.
దీంట్లో కూడాను. ఆహా, యాభై అరవై అంటే ప్యూర్లో వస్తాయి మొత్తం కలిపేనా లేకపోతే ఎట్లా?
ప్యూర్లో వస్తాయన్న. ఆహా లేదన్న, ఒక్కొక్క ఐటము యాభై నూరు నూరు వంద వరకు వస్తుంటాయన్న, చాలానే వస్తాయి.
యాభై యాభై డిజైన్స్. ఆహా, ఓ చాలానే వస్తాయి కదన్నా.
కాకపోతే కలర్ కాంబినేషన్, డిజైన్ కాంబినేషన్ హెవీగా ఉంటుందన్న.
ఓహో,
మార్కెట్లో ఇప్పుడు ఏమైపోయిందంటే ట్రెండింగ్ అన్న, ప్రతి ఒక్కరికి డిజైన్ కాన్సెప్ట్ ఒకటే ఉండకూడదు, ఇట్లా నంబర్ ఆఫ్ డిజైన్స్ చేంజ్ అవునన్న.
వేరే వేరే నేను స్పెషల్ అట్లా వస్తుంది.
మార్కెట్ ఎట్లుంటే అట్లా అప్డేట్ చేసుకుంటా పోతా ఉంటామన్న.
అవునులేండి, కొత్త డిజైన్స్.
కొత్త డిజైన్స్
ఎనిమిది వేల రెండు వందలు ఈ శారీస్లో ఏదైనా సరే ప్యూర్ pattu sarees.
ఏ శారీస్ మొత్తం నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ప్యూర్లో స్టార్టింగ్ అన్న ఇవి.
అవునన్న, ప్యూర్లో స్టార్టింగ్ అన్న.
ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇద్దరికి చూసింది ప్యూర్ పట్టు. ఇది ప్యూర్ పట్టులోనే వెయిట్లెస్ బుట్ట,
ప్యూర్ పట్టులో కూడా మీకు వెయిట్లెస్ శారీస్ ఇవి.
వెయిట్లెస్. ఇప్పుడు చాలామంది వెయిట్లెస్ అడుగుతున్నారన్న, వాళ్ళ కోసమని అదే పనిగా కస్టమైజ్ చేసింది ఇది.
ఆహా, అవునులేండి అన్న. ఓహో,
ఓన్లీ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందన్న, సెవెన్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది.
వెయిట్లెస్ నిజంగానే.
ఫుల్ వెయిట్లెస్, ప్యూర్ పట్టు అన్న.
అవును,
ఇందులో ఇది ఏడు వే అన్న ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుందన్న.
ప్యూర్ పట్టులో వెయిట్లెస్.
చూసుకోవచ్చు డిజైన్స్ కలర్స్ చూడండి అక్క, చూడన్న.
ఆహా, వెయిట్లెస్ శారీలో మీకు ఇవి pure pattu sarees ఏడు వేల ఏడు వేల ఐదు వందలు free shipping.
ఐదు వందలు అన్న, free shipping With shipping అన్న, ఏడు వేల ఐదు వందలు.
ఈ బయట మీకు చాలా రేట్ అండి. ఇక్కడ మీకు డైరెక్ట్గా వేవర్స్ నుంచే మీకు శారీస్ కాబట్టి మంచి క్లాత్ కూడా హైలైట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే వెయిట్లెస్ శారీస్.
వెయిట్లెస్ అన్న, ఇది అదే పనిగా కస్టమైజేషన్ చేసిండేది. చాలామంది వెయిట్లెస్ అడుగుతున్నారు అన్న, వాళ్ళ కోసమని అదే పనిగా కస్టమైజ్ చేసింది.
ఒకసారి వాళ్ళ కోసం ఒకసారి ఓపెన్ చేయండి అన్న.
ఒక ఒకసారి డీటెయిలింగ్ చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
బుట్టా శారీస్ అంటారు కదన్నా ఇవి, వెయిట్లెస్లో ప్యూర్ అండి, మళ్ళీ ఒరిజినల్, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
బుట్ట అన్న, వెయిట్లెస్ బుట్ట, ఒరిజినల్ ప్యూర్
స్టార్టింగ్లో మగ్గాలు ఆల్రెడీ మీరు చూసారు.
ప్యూర్ పట్టు. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్ ఇంకా బార్డర్ చూస్తే మీకు బిగ్ బార్డర్.
బార్డర్ ఎలా ఉంటుంది అక్క.
ఇవంతా మీకు ఏడు వేల ఐదు వందల్లో ఈ శారీస్ అనేది లభిస్తాయి.
ఏడు వేల ఐదు వందలు శారీస్, Free shipping అక్క, All over India free shipping
Free shipping. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా మీకు శారీ అనేది పంపిస్తారు కొరియర్, సింగిల్ శారీ కూడా
పంపిస్తాం. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, free shipping.
Free shipping. ఇంకా వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. మీకు నచ్చితే
నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
వెంటనే కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏదైనా శారీ నచ్చితే మీకు ఇంకా డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకా వన్ గ్రామ్ జరీ అన్న. ఇందాక చూసిందన్నీ ప్యూర్ పట్టు అన్న, ఇవి వన్ వన్ గ్రామ్ పట్టు అన్న.
అవునండి.
వన్ గ్రామ్ జరీ ఉంటుంది, జరీ పేరు వన్ గ్రాము, అందు జరీ పేరే వన్ గ్రామ్ అన్న.
ఆహా, జరీ పేరే వన్ గ్రామ్. ఓకేనా.
స్పెషల్ జరీ, చిలకపాస్ జరీ అంటారు కదా, అందులో జరీలో స్పెషల్ జరీ ఇవన్నీ.
ఓహో,
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూడొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూడండి డిజైన్స్ కానీ కలర్ డ్యూయల్ షేడ్ ఉంటుంది.
చాలా మంచిగా ఉన్నాయి డిజైన్స్. అంటే వన్ గ్రామ్ డ్యూయల్ షేడ్ వస్తుందా?
ఇలా ఇలా అంటే లీవ్స్ కనపడతాయి, ఇలా అంటే నార్మల్గా ఫ్లవర్స్ కనపడతాయి. ఇది డ్యూయల్ షేడ్ వస్తుంది. డిజైన్స్ కూడా అన్ని డ్యూయల్ షేడ్లో ఉంటాయి. ఇలా చూస్తే సైడ్ చూస్తే లీవ్స్ కనపడతాయి.
స్పెషల్ శారీ.
స్పెషల్ అన్న, డ్యూయల్ షేడ్ కనపడతాయి అన్న మొత్తం అన్ని.
ఇవన్నీ మీ దగ్గరే కదన్నా?
ఓన్ అన్న, ఇవన్నీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
మొత్తం మన దగ్గరే.
ఇవి కూడా అంతే అన్న, ఇలా డ్యూయల్ షేడ్ ఉంటుంది.
ఇవంతా సేమ్ ఒకటే ప్రైస్ అన్న?
ఒకటే ప్రైస్ అన్న.
ఆహా,
ఇవన్నీ పదకొండు వేల ఐదు వందల రూపాయలు అన్న.
అంటే వన్ గ్రామ్ ఒకటేనన్నా, టూ గ్రామ్ త్రీ గ్రామ్ అన్నీ లభిస్తాయా మన దగ్గర?
ప్రజెంట్ అయితే వన్ గ్రామ్ ఉందన్న. నెక్స్ట్ అయితే ట్రై చేస్తున్నాము, అవి కూడా చేపించి పెడతామన్న, నెక్స్ట్ వీడియోలో పెడతాము.
అవునన్నా. ఓకే ఓకే అన్న.
ప్రజెంట్ అయితే వన్ గ్రామ్ ఉన్నాయన్న. వన్ గ్రామ్లో డ్యూయల్ షేడ్ ఇలా వెరైటీస్ చేపించుకొని కలర్ కాంబినేషన్స్ చేపించుకున్నాము.
వన్ గ్రామ్ గోల్డ్ డిజైన్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేయండి అన్న.
ఓపెన్ చేసి చూపిస్తాము. సరే, ఒకతూరి డీటెయిల్ కానీ ఏదైనా చూడొచ్చు.
ఓకే, ఇందాక చూసారు కదా శారీస్ అయితే ప్రజెంట్ ఇవన్నీ పాలిషింగ్ చేపినవి అనమాట శారీస్. ఇంకా ఇవి రెడీ కాలేదు చెప్పాలంటే, అంటే డైరెక్ట్ మగ్గం నుంచి అయితే తెచ్చారు. ఇవంతా పాలిషింగ్ చేపినవి శారీస్ అయితే స్టాక్ చూస్తున్నారు కదా, చాలా ఉంది. మీకు ఎప్పుడన్నా ఆర్డర్ ఇచ్చారంటే వీళ్ళు వెంటనే పాలిషింగ్ చేపించేసి మీకు మార్కెట్లోకి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. చాలా శారీస్ అయితే ఇవి ఇంకా స్టాక్, ఇంకా కొత్త డిజైన్స్ చెప్పాలంటే మార్కెట్లోకి కూడా రాలేదు, మార్కెట్లోకి కూడా రిలీజ్ చేయలేదు ఇవి. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. సేమ్ కలర్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒకే డిజైన్లో కలర్స్. ఈ పాలిషింగ్ అయిపోలేదు, మార్కెట్లో కూడా రిలీజ్ కాలేదు. ఇవి వచ్చేసి ప్యూర్ అనమాట, ఒరిజినల్, ఇంకా ప్యూర్ pattu sarees ఇవి.
మీకు అప్పుడే తెలిసిపోతూ ఉంటుంది పాలిషింగ్కి, పాలిషింగ్ చేసిన దానికి, పాలిషింగ్ చేయని దానికి షైనింగ్ అనేది వస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే స్టాక్ బల్క్లో మీరు చూస్తే చాలా హెవీగా అయితే ఉంది. ఇంట్లో అంతా చాలా సరుకు ఉందన్నమాట. మీకు ఎంత కావాలనుకున్నా కూడా సరుకు అంతా ఇవ్వగలుగుతారు వీళ్ళైతే. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ఇచ్చేస్తారు. ఎప్పుడైనా సరే ఎనీ టైం కాల్ చేయండి. ఆంజనేయ పవర్ లూమ్స్ కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి ఎన్ని శారీస్ అయినా బుక్ చేసుకోండి. Free shipping. Design అయితే హైలైట్ ఉంది.
డిజైన్ అయితే హైలైట్ ఉంటుందన్న.
వీళ్ళ సొంత మగ్గాల చేత ఇవన్నీ తయారు చేస్తారు. తప్పకుండా అయితే తీసుకోండి, ఎందుకంటే ఇంత ప్యూర్ వస్తాయి మీకు. One gram gold sari design చూస్తున్నారు కదా, అసలు బ్యూటిఫుల్ శారీ అండి.
పళ్ళు ఇలా వస్తుంది.
పెద్ద పళ్ళు, బ్రైడల్ కలెక్షన్స్ అంతా మీకు ఇవి.
ఇదంతా బ్రైడల్ వేరే అన్న. బ్లౌజ్
ఎంబోజీ అలా ఏం లేదు, ప్లెయిన్ ఇచ్చారు,
మగ్గం వరకు ఏదైనా చేయించుకోవాలంటే కన్వీనియంట్గా ఉంటుందన్న.
బాగుంటుంది.
అవునన్న.
బార్డర్ బార్డర్ మీద మీరు చూడొచ్చు, పెద్ద బార్డర్ ఇచ్చారు.
బార్డరు
డిజైన్ కూడా ఏనుగు అలా వచ్చింది.
అవునన్న. పళ్ళు ఇలా వస్తుంది.
ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ అన్న వాళ్ళ దగ్గర అయితే లభిస్తాయి.
కలర్స్ కలర్స్ డిజైన్స్
మీకు ఏదన్నా కావాలన్నా కూడా డిజైన్, ఆ డిజైన్ అంతా కూడా వీళ్ళు చేయిస్తారు కదా, కస్టమైజ్.
చేయిస్తాము. కస్టమైజ్ అయితే కొన్ని చేయించగలము. బల్క్గా ఆర్డర్ ఇస్తే కస్టమైజేషన్ అయితే చేయించగలము.
ఓకేనా,
కొద్దిగా బల్క్ ఆర్డర్ అయితే ఇక చేయించగలమన్నా. సింగిల్ శారీ అంటే చేయించలేము.
చేయించలేరు, బల్క్గా ఇస్తే చేయిస్తారు.
బల్క్గా ఇస్తే చేయించగలమన్నా.
ఇంకొక శారీ ఓపెన్ చేయండి.
ఓకే, ఇది చూడండి.
మీకు ఫ్లవర్స్, లీవ్స్ అన్నీ ఉంటాయన్నమాట. దీని మీద తీగలు కూడా ఎక్కువ వచ్చింది.
ఒకవేళ ఏదైనా ఆ కాన్సెప్ట్లో చేపిమన్నా కూడా చేపించి ఇస్తామన్నా.
ఫ్యాబ్రిక్ నిజంగా బాగుందండి, మీకైతే భలే నచ్చుతుంది శారీస్ అయితే. శారీ చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది,
పళ్ళు ఇలా వస్తుందన్న.
మంచి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుందండి. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? వన్ గ్రామ్ గోల్డ్ శారీ కదా,
పదకొ పదకొండు వేల ఐదు వందలు మాత్రమే అన్న, Free shipping.
Free shipping అన్నా?
అవునన్న, ఇవి కూడా అంతే, ఏది కొన్నా మన దగ్గర Free shipping అన్న. All over India free delivery.
ఆహా,
పదకొండు వేల ఐదు వందలు మాత్రమే అన్న.
బా మంచి తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు వన్ గ్రామ్ గోల్డ్ శారీ. బయట మీరు అడిగితే ఎంత రేట్స్ ఉన్నాయో మీకు కూడా తెలుసు. ఇక్కడ వచ్చేసి చాలా ప్రైస్ విన్నారు కదా, Reasonable price.
రీజనబుల్ ఉంటుందన్న. Reasonable ఉంటేనే కదన్న రెగ్యులర్గా ఆర్డర్ వచ్చేది.
అవును, పైగా మ్యానుఫ్యాక్చరర్స్, తప్పకుండా విజిట్ చేయండి.
మ్యానుఫ్యాక్చరర్స్
ఇంట్లోనే సేల్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. ఇందులో ఏది తీసుకున్నా కూడా సేమ్ ప్రైజే కదనా?
సేమ్ ప్రైస్ అన్న.
ఇంకా చాలా ఉన్నాయి models, designs one gram gold శారీస్లోనే. ఇంకా మీకు కావాలనుకుంటే మోర్ పిక్స్ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే అంతా సేమ్ నెంబర్ అన్న.
అంతా సేమ్ నెంబర్ అన్న, ఒకే నెంబరే, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎనీ టైం కాల్ చేయొచ్చు అన్న.
ఎనీ టైం మీరు ఎప్పుడు చూసినా కూడా వెంటనే కాల్ చేయండి. మరి డిజైన్స్ అయితే ఉండవు, ఎందుకంటే చాలామంది వస్తున్నారు, తీసుకెళ్తున్నారు, మరి అయిపోతుంటాయి. కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి.
అయిపోయే కొద్దీ నేను పిక్స్ అప్డేట్ చేస్తాను అన్న వాట్సాప్లో.
అవునన్న, మరి ఇవి అయిపోతే మరి రావు, తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
మరి డిజైన్స్ అయితే వస్తుంటాయన్న, కొద్దిగా కలర్ కాంబినేషన్స్, కలర్ డిజైన్లు కొన్ని కొన్ని చేంజ్ చేస్తుంటాం వీక్లీ వీక్లీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి.
ఆహా, కాబట్టి మీకు ఒక్కొక్కసారి లేట్ అయితే మిస్ అవుతాయి, తప్పకుండా తీసుకోండి వెంటనే. ఇంకా ప్రెసెంట్ ఇది వచ్చేసి పెనుగొండకి హిందూపూర్కి మధ్యలో అయితే ఉంటుంది, సోమందేపల్లి. తప్పకుండా కాంటాక్ట్ చేసి రావచ్చు.
రావచ్చు,
ఎనీ టైం కాల్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటారు. ఫోన్పే కూడా ట్రస్టెడ్ అండి, ఎందుకంటే ఇంటిలోనే వీళ్ళు ఎప్పటి నుంచో, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో చేస్తున్నారు.
లొకేషన్ పంపిస్తాను.
చాలామందికి షాప్స్కి, షాపింగ్ కాంప్లెక్స్కి చాలా అయితే ఎక్స్పోర్ట్ చేస్తుంటారు ఇక్కడ నుంచి హైదరాబాద్, బెంగళూరు, అవును అలా చేస్తుంటారనమాట.
హోల్సేల్ రీటైల్ కూడా చేస్తున్నామన్న
కాబట్టి మీకు ట్రస్టెడ్. సింగిల్ శారీ కూడా మీకు ఇస్తున్నారు. ఇంత మంచి ఆఫర్ అసలు వదులుకోకండి. ఫ్రీ షిప్పింగ్తో పాటు ఇస్తున్నారనమాట శారీ కూడా. తప్పకుండా విజిట్ చేయండి. డైరెక్ట్గా రావాలనుకుంటే సోమందేపల్లి, పెనుగొండకి హిందూపూర్కి మధ్యలో ఉంటుంది.
మధ్యలో.
కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.